తొంభై అడుగుల రాజగోపురం, సుమారు పదిహేడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన మహిమాన్వితమైన దేవాలయం. Hi friends, welcome back to my channel L D lifestyle and volgs. Friends, ఈ వీడియోలో ఎంతో పురాతన కాలమైన ఎన్నో అద్భుతాలతో కూడిన ఒక అద్భుతమైన దేవాలయాన్ని మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఈ దేవాలయం గురించి డీటెయిల్గా చెప్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ దివ్యక్షేత్రం శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానం తోట్లవల్లూరు. పదిహేడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన మహిమాన్వితమైన తోట్లవల్లూరు శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం ప్రారంభంలో చిన్నదిగా ఉండేది. పవిత్ర కృష్ణానది తీరాన ప్రకృతి రమణీయతకు, పచ్చదనానికి, తోటలతో కలకల్లాడుతూ తోటలన్నిటికీ నిలయమైన తోట్లవల్లూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం. శ్రీకృష్ణ దేవరాయలు వంటి ప్రముఖులే సందర్శించి స్వామివారిని పూజించి అనేక విజయాలను పొందారు. అవునండి, మీరు చెప్ మీరు వింటున్నది నిజమే. శ్రీకృష్ణ దేవరాయలంతటి ప్రముఖులే ఈ దేవాలయాన్ని ఎంతో భక్తి శ్రద్ధతో స్వామివారిని పూజించి ఎన్నో విజయాలు పొందారండి శ్రీకృష్ణ దేవరాయలు. సో అంతటి అద్భుతమైన దేవస్థానం ఇది. అంతేకాదండి, ఈ తోట్లవల్లూరు గ్రామాన్నే రాజధానిగా చేసుకుని పరిపాలించిన శ్రీ రాజా బొమ్మదేవర నాగన్న నాయుడు వాళ్ళు జమీందారులు. వారిచే ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. శ్రీ రాజావారు వైష్ణవ మతాచార్యులు అయిన శ్రీ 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 శ్రీమద్ రామానుజాచార్యులు వారు ఎన్నో పవర్ఫుల్ పూజలు, హోమాలు, ఎంతో కఠినమైన దీక్షతో ఇక్కడ ప్రాణప్రతిష్టలు, మిగతా విగ్రహాలు కూడా ఇక్కడ చేశారు. ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి ప్రధాన కారణం, ఒకనాడు రాజావారు, వారి కుటుంబీకులు, వారు సతీమణులు ఆ రోజుల్లో పడవ మీద ప్రయాణం చేయుచుండగా ఆ పడవ ప్రమాదానికి గురైంది. అప్పుడు వారంతా స్వామి వారిని వేడుకుని తమను గండం నుంచి రక్షించమని, కాపాడమని ప్రార్థించారు. వారి కోరిక ప్రకారమే శ్రీ వేణుగోపాల స్వామి వారు ప్రమాదానికి గురైన పడవను సురక్షితంగా అందులోని వారందరినీ ఒడ్డుకు చేర్చి తమ మహిమను చాటుకున్నారు. దానితో భక్తి పరవశులైన రాజావారి కుటుంబీకులు అప్పటి నుంచి స్వామివారి ఆలయాన్ని దశల వారీగా అభివృద్ధి చేస్తూ క్రీస్తు పద్దెనిమిది వందల రెండులో శ్రీ వేణుగోపాల స్వామి వారికి తొంభై అడుగుల రాజగోపురాన్ని నిర్మించారు.
తొంభై అడుగుల రాజగోపురంని నిర్మించారు. స్వామివారు దీప ధూప నైవేద్యాల కోసం భూములను, అంటే రాజావారి భూములు ఉంటాయి కదండి, ఆ భూములన్నీ కూడా స్వామివారికి రాశారు. ఇచ్చి తమ భక్తిని చాటుకున్నారు. అప్పటి నుంచి నూట యాభై సంవత్సరాల పాటు శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయానికి శ్రీ రాజావారి కుటుంబీకులే ట్రస్టుగా వ్యవహరిస్తూ ఆలయాన్ని ఎంతో అభివృద్ధి చేశారు. ఈ ఆలయ ప్రతిష్టను దశ దశలా వ్యాపింపజేశారు. ఇక్కడ కొలువై ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి వారు కోరిన కోరికలను తీర్చే మహిమాన్వితుగా ప్రసిద్ధి చెందారు. తన మహిమతో సంతానం లేని వారికి సంతానం కలగడం వలన స్వామివారిని శ్రీ సంతాన వేణుగోపాల స్వామిగా ప్రసిద్ధి చెందారు. అదేవిధంగా పెళ్లి కాని వారు ఇక్కడ రుక్మిణీ కళ్యాణం చేయించుకున్న ఎడల సకల దోషాలు తొలగి వారికి వివాహం జరగడం ఈ ఆలయం యొక్క మహిమగా భక్తులు నమ్మకం. క్షేత్రపాలకులైన శ్రీ గరుడ ఆళ్వార్ వారికి పూజలు, శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారికి ఆకు పూజలు ఈ ఆలయం నందు ప్రతిరోజు ద్రావిడ సేవాకాలము మరియు నిత్యోత్సవములు, మాసోత్సవములు, బ్రహ్మోత్సవములు ఘనంగా జరుగుతాయి. ఇక్కడ బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయండి. శ్రీ పంచరత్న ఆగమానుసారంగా పూజా కార్యక్రమాలన్నీ కూడా అంగరంగ వైభవంగా జరుగుతాయి. భక్తులు స్వామివారిని తరించి పూజించి స్వామివారి మహిమకు పాత్రులు కావాలని కోరుకుంటున్నారు ఆలయ కమిటీ వాళ్ళు. ఇదండి తోట్లవల్లూరు గ్రామంలో కొలువై ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి వారి గుడి చరిత్ర. కనీసం పదిహేడు వందల సంవత్సరాల చరిత్ర గల ఆలయం. ఇక్కడ ఎంతో పవర్ ఉందండి, ఇది నిజమే, నేను చూశాను. అండ్ ఇక్కడ మనకి వేణుగోపాల స్వామి అంటేనే ఆవులు, గోశాల లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి. నేను మీకు గోశాల కూడా చూపిస్తున్నాను, చూసి తరించండి. అండ్ వెనకాల స్వామివారికి ఇష్టమైన అన్ని రకాల పువ్వులు తోట వనంలా ఉందండి, మీకు అది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదండి శ్రీ సంతాన వేణుగోపాల స్వామి వారి చరిత్ర తోట్లవల్లూరు. ఇప్పటి వరకు ఈ ఆలయ చరిత్రని మీకు చెప్తున్నాను. అండ్ ఇప్పుడు టెంపుల్ ఎలా ఉందనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూస్తున్నారు కదా గోపురం చాలా సింపుల్గా, పెద్ద హడావుడి లేకుండా, అంటే ఆ టైంలో ఇదే గొప్ప అండి. పదిహేడు వందల సంవత్సరాల చరిత్ర గల ఆలయం ఇది.
కాబట్టి ఇలాగే ఉంటుంది. చూడండి, ఎత్తైన రాజగోపురం. అండ్ రాజగోపురానికి సప్త ఋషులు అంటారు కదండి, అలా మనకి ఫ్రంట్ లోపలికి వచ్చి చూస్తే మనకి ధ్వజస్తంభం ఎదురుగుండా కూడా సప్త ఋషులు ఉంటారు. అంత అద్భుతమైన గోపురం అండి. ఈ టెంపుల్కి మనం మనం మెయిన్ చూడాల్సింది ఈ గోపురం మాత్రమే. ఈ గోపురంలో సప్త ఋషులు, అనేక దేవతామూర్తులు, విష్ణువ వైష్ణవ మతానికి చెందిన ఎక్కువ దేవతామూర్తులు ఉంటారు కదా, దిక్పాలకులు, తర్వాత క్షేత్రపాలకులు ఇక్కడ హనుమాన్ అండి, ఆంజనేయ స్వామి. ప్రతి శనివారం మంగళవారం కూడా ఇక్కడ ఆకు పూజ జరిగిద్ది. నేను మీకు అది కూడా చూపిస్తున్నాను. తర్వాత టెంపుల్ పైన ఇలా ఉంటుంది, సప్త ఋషులు అన్నాను కదా, అదండి. చూస్తున్నారు మీరు ధ్వజస్తంభం, ఎత్తైన ధ్వజస్తంభం అంటే తొంభై అడుగులు ఎత్తులో ఉన్నాయి రాజగోపురమైన ధ్వజస్తంభం అయినా. ఇది మండపం అండి. స్వామివారికి ఇక్కడ కళ్యాణోత్సవం, కొన్ని పవర్ఫుల్ డేస్ ఉంటాయి కదా, ముఖ్యమైన రోజులు, అలా స్పెషల్ డేస్లో అక్కడ జరిగిద్ది అనమాట. ఇక్కడ మనకు చూస్తే శ్రీకృష్ణుడు స్నేక్ మీద తాండవం చేస్తారు కదా, పాము మీద, ఆ స్టాచ్యూ అనమాట అది. తర్వాత గరుడు వారు, ఇదేమో రథోత్సవం అండి. స్వామివారికి రథోత్సవం ఎక్కడ ఒకటి ఉంది, అటు సైడ్ ఒకటి ఉంది. అండ్ పురాతన దేవాలయం కదండి, వీడియో తీయడం చాలా కష్టమైందనమాట. విలేజ్ కూడా ఇది, పైగా అంటే త్వరగా అలౌ చేయరు, అందుకని కొంచెం అంత డీప్గా వెళ్ళలేదు. నాకు వీలైనంత మటుకు మీతో చూపిస్తున్నా, మీతో షేర్ చేస్తున్నా, ఓకేనా? అండ్ ఇది టెంపుల్ వెనకాల వ్యూ అండి. మొత్తం కనకాంబరం తోటలు. అండ్ ఇక్కడ అమ్మవార్లు ఎక్కువ ఉన్నారు. అండ్ మీకు త్వరలో ఇంకొక బ్యూటిఫుల్, ఇంకొక పవర్ఫుల్ దేవాలయం మీకు చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది కానీ వెరీ పవర్ఫుల్ అండి. ఎంత పవర్ఫుల్ అంటే నేను మీకు చూపిస్తాను డెఫినెట్గా. మీకు ఆ వీడియో కూడా నేను రిలీజ్ చేస్తాను. ఆ వీడియో చూడాలంటే మీరు ఈ వీడియోలో లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇది బ్యాక్ సైడ్ మనకి ఇక్కడ ఫోర్ త్రీ సైడ్స్ డోర్స్ ఉన్నాయండి బయటకు వెళ్ళడానికి. మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది, అటు ఇటు మధ్యలో అనమాట. కట్టెక్కుతారు. విజయవాడ విజయవాడ టు అవనిగడ్డ కరకట్ట అంటారండి, అటు సైడ్ ఉంది తోట్లవల్లూరు గ్రామం. సో మీరు ఎవరైనా వెళ్ళి చూడాలనుకుంటే డెఫినెట్గా వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. ఇదండి, అద్భుతంగా ఉన్నాయి కదా కనకాంబరాలు, ఎక్కడ చూసినా కనకాంబరం తోటలేనండి. బ్యాక్ సైడ్ ఇదంతా కూడా టెంపుల్ బ్యాక్ సైడ్. ఇది మనకి మెయిన్ గర్భగుడి అండి మీరు చూస్తున్నది ఇప్పుడు. ఇది బ్యాక్ సైడ్.
చూస్తున్నారు కదా, అన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయి ఇక్కడ. స్వామివారికి ఇక్కడ నుంచే పూజలు చేస్తారు తీసుకెళ్ళి పూజించడానికి. సో బయట నుంచి తేవాల్సిన అవసరమే లేదు, అంత పెద్ద తోట ఉంది వెనకాల, చూస్తున్నారు కదా. అండ్ ఇంకొక విషయం ఫ్రెండ్స్, ఈ అద్భుతమైన దేవాలయాన్ని మీకు చూపిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీ ద్వారా నేను కూడా ఇక్కడ దర్శనం చేసుకుని స్వామివారి కరుణా కటాక్షాలకి పాత్రురాలయ్యాను. ఇదంతా మీ వల్లే. మీకోసం వచ్చి నే నాకు కూడా ఎన్నో రకాల అద్భుతమైన దైవ దర్శనాలు కలుగుతున్నాయి. చూడండి, స్వామివారు లోపల ఈ విధంగా ఉంటారు. చాలా కష్టపడి తీసి తీసిన క్లిప్ అనమాట ఇది. చూడండి, స్వామివారు ఈ విధంగా ఉంటారు. అండ్ మీకు లాంగ్ షార్ట్ కోసం నేను మీకు ఈ వీడియో అనేది, ఈ క్లిప్ అనేది మీకు యాడ్ చేస్తున్నాను. తొంభై అడుగుల రాజగోపురం, దాని పక్కనే శివాలయం. ఈ శివాలయం చరిత్ర వింటే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందేనండి, అసలు ఎవరు నమ్మరు. త్వరలో మీకు చెప్తాను. అండ్ పెద్ద చెట్టు మీకు కనిపిస్తుంది కదా, అంత చెట్టు, అది అశ్వత్థ వృక్షం, అంటే రావి వృక్షం, రావి చెట్టు. అంత పెద్ద వృక్షం కనిపిస్తుందంటే అది ఎన్ని సంవత్సరాల చరిత్ర ఉందో ఆ చెట్టుకి అనేది మీకు అర్థమవుతుంది కదా. అండ్ లోపల క్లిప్ చూసారు కదా, అది స్వామివారి మధ్యలో ఉంటారు. సత్యభామ రుక్మిణి సమేతంగా స్వామివారి మధ్యలో ఉంటారు. లెఫ్ట్ సైడ్ ఏమో రాజ్యలక్ష్మి అమ్మవారు ఉంటారు, రైట్ సైడ్ ఏమో గోదాదేవి అమ్మవారు ఉంటారు. సో ఇక్కడ గోదాదేవి ఉత్సవాలు జరుగుతాయి. రాజ్యలక్ష్మి అంటే ఆషాఢం శ్రావణంలో అమ్మవారి పూజలు ఉంటాయి, స్పెషల్ పూజలు, కుంకుమార్చనలు. తర్వాత ఖడ్గమాల ఖడ్గమాల ఉంటుంది, లలిత సహస్రనామాలు ఉంటుంది. ఎవ్రీ సాటర్డే విష్ణు సహస్రనామం. ఇక్కడ ఈ ఊర్లో ఉన్న లేడీస్ అందరూ కూడా చాలా చక్కగా విష్ణు సహస్రనామాలు చదువుతూ ఉంటారండి ఈవినింగ్ టైంలో. ఎప్పుడైనా నాకు ఛాన్స్ ఉంటే కనుక మీకు ఈవినింగ్ టైం వ్యూ కూడా మీకు చూపిస్తాను. అండ్ ఇదండి, ఇది మొత్తం గోశాల అనమాట. ఇది చూడండి ఎంత అల్లరి చేస్తుంది, ఎంత క్యూట్గా ఉందో కదా ఆ ఆవు పిల్ల. నాకైతే బాగా నచ్చింది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది ఆలయ చరిత్ర. ఇది ఫ్రంట్ వ్యూ అండి మెయిన్ రోడ్ మీద. అండ్ డోర్లు చూస్తే మీకు అర్థమవుతుంది కదా ఎన్ని సంవత్సరాల చరిత్ర అని. సో ఫ్రెండ్స్, ఇది మన ఇవాల్టి వీడియో. సో ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? Thanks for watching. మొత్తం వ్యూ అంతా అదిరిపోయింది కదా.
ఇంత సింపుల్ అండ్ ఇంత గొప్ప చరిత్ర గల దేవాలయాన్ని మీ ముందుకి ఈరోజు తీసుకొచ్చా. అండ్ ఫ్రెండ్స్, మార్నింగ్ ఈవినింగ్ ప్రసాదాలు ఉంటాయి. అసలు ఎంత నెయ్యి వేసి చేస్తారంటే ఎంత కమ్మగా ఉంటాయంటే ఎంత టేస్ట్ ఉంటాయి తెలుసా. పులగం చేస్తారు, దాని నిండా నెయ్యి ఉంటుంది. తర్వాత చక్కెర పొంగల్ చేస్తారు, దాని నిండా నెయ్యి ఉంటుంది. అసలు చాలా అమృతంలా ఉంటాయి ప్రసాదాలు మాత్రం. సీరియస్లీ ప్రసాదం లేనిదే ఎవరిని బయటికి పంపించరండి. ప్రతి ఒక్కరికి కూడా ప్రసాదం పంచుతారు, పెడతారు కూడా. చాలా టేస్ట్ ఉంటాయి. ఓకేనా, బాయ్.